ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అధికార టీడీపీ, వైసీపీ పార్టీలు కొత్త ఎత్తుకు తీసుకెళ్లాయి. రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా రాజకీయ పార్టీలు ఎంత రిచ్గా ఉన్నాయో చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. గతంలో చాలా రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలతో క్యాంపులు పెట్టిన ఘటనలు ఉన్నాయి. అయితే ఒక రాష్ట్రానికి చెందిన ఎమ్మెల్యేలను మరో రాష్ట్రంలో రిసార్టుల్లో పెట్టి వాళ్లకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేసిన ఘటనలు ఎన్నో. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. విశాఖపట్నం గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన కార్పొరేటర్లను ఏకంగా విదేశాలకు తరలించారు. అధికారంలో ఉన్న టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి చెందిన కార్పొరేటర్లతో పాటు వైసీపీ కార్పొరేటర్లు కూడా విదేశాల్లో మకాం వేశారు. ఇప్పుడు జీవీఎంసీ కార్పొరేటర్ల మకాం క్యాంపు రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే కాకుండా దేశంలో కూడా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే కార్పొరేటర్లను క్యాంపు రాజకీయాల కోసం విదేశాలకు తరలించిన ఘటన ఇదే మొదటిది అనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. కూటమికి చెందిన కార్పొరేటర్లు మలేషియాలో మకాం వేస్తే వైసీపీకి చెందిన కార్పొరేటర్లు శ్రీలంకలో ఉన్నట్లు ఆయా పార్టీలకు చెందిన నాయకులు చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏప్రిల్ 19న ప్రస్తుత జీవీఎంసీ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం చర్చకు రానుంది. ప్రస్తుతం విదేశాల్లో మకాం వేసిన కార్పొరేటర్లు ఏప్రిల్ 18నే వైజాగ్కు చేరుకోనున్నారు. ఏప్రిల్ 19నే కూటమి పెట్టిన అవిశ్వాస తీర్మానం భవితవ్యం తేలనుంది. విశాఖ మేయర్ పీఠం ప్రస్తుతం వైసీపీ చేతిలో ఉన్న సంగతి తెలిసిందే. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి చెందిన కార్పొరేటర్లు కొంతమంది అటు టీడీపీలోనూ ఇటు జనసేనలో చేరారు. ఇదే అదనంగా ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకమైన వైజాగ్ మేయర్ పీఠం దక్కించుకోవడానికి కూటమి పార్టీలు ప్రణాళిక రచించాయి. అందులో భాగంగానే వైసీపీకి చెందిన కార్పొరేటర్లను వివిధ రకాలుగా తమ వైపు తిప్పుకొని మేయర్ పీఠాన్ని చేజిక్కించుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ప్రస్తుతం వైసీపీ మేయర్గా హరివెంకట కుమారి ఉన్నారు. ఆమెపైనే ఇప్పుడు అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మానం నెగ్గకుండా చూసుకునేందుకు వైసీపీ గట్టి ప్రయత్నాలు చేస్తున్నా కూడా అవేమీ పెద్దగా సత్ఫలితాలు ఇచ్చే అవకాశం లేదని చెప్తున్నారు. ఎందుకంటే కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ను ఇప్పటికే కూటమి పార్టీలు చేరుకున్నాయని అనధికారిక సమాచారం. అవిశ్వాస తీర్మానం నెగ్గితే ఆ తర్వాత మేయర్ పీఠం టీడీపీకే దక్కనుంది. వైజాగ్ కార్పొరేటర్లను ప్రధాన పార్టీలు ఏకంగా విదేశాలకు తరలించి అక్కడ క్యాంపులు ఏర్పాటు చేయడం జాతీయ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. తాము విలువలతో కూడిన రాజకీయాలు చేస్తామని పదే పదే ప్రకటించే టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పుడు మాత్రం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించిందో అచ్చం అలాగే చేస్తున్నారు. వైజాగ్ మేయర్ పీఠం చేజారకుండా చూసే బాధ్యతను ఆ పార్టీ అధిష్టానం వైసీపీకి చెందిన కీలక నేత, మండలిలో ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణకు అప్పగించింది. అయినా సరే ఇప్పుడు పెద్దగా ఫలితం దక్కే సూచనలు కనిపించడం లేదనే చర్చ వైసీపీ నాయకుల్లో ఉంది. ఎందుకంటే అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో పాటు టీడీపీ మేయర్ పీఠం దక్కించుకోవడానికి కావాల్సిన మెజారిటీ మార్కును అందుకున్నట్లు చెప్తున్నారు. Please subscribe TGTV.